రాయదుర్గం పట్టణంలోని పదహైదో వార్డు ఇందిరమ్మ కాలనీలో వరుసగా మూడు ఇళ్లల్లో చోరీలు జరిగాయి. శనివారం అర్ధరాత్రి తర్వాత గుర్తు తెలియని దుండగులు ఇళ్ల తాళాలు పగలగొట్టి ఇళ్లలోకి ప్రవేశించారు. ఆ ఇళ్లల్లోని బంగారు, వెండి నగలు, నగదు దోచుకెళ్లారు. ఇంటి యజమానులు వివిధ ఫంక్షన్లకు వెళ్లిన సందర్భంలో ఇలా చోటు చేసుకుంది. ఆదివారం మధ్యాహ్నం ఫంక్షన్లకు వెళ్లి తిరిగి వచ్చి చూసేసరికి చోరీ జరిగినట్లు గుర్తించారు. జబీవుల్లా ఇంటిలో యాభై వేల నగదు, ఇరవై గ్రాముల బంగారు నగలు, మూడు వందల యాభై గ్రాముల వెండి నగలు దోచుకెళ్లారు. అలాగే మేస్త్రి మహబూబ్ బాషా ఇంటిలో ఐదు గ్రాముల బంగారు, ఐదు వందల గ్రాముల వెండి నగలు, యాభై వేల రూపాయల నగదు దోచుకెళ్లారు. ఆ పక్కనే ఉన్న మరో ఇంటిలోనూ దొంగతనం జరిగినట్లు గుర్తించారు. పోలీసులకు సమాచారం అందించడంతో సిఐ జయానాయక్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.